వస్తూ ఉన్నాయి సార్. అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నోన్ నెంబర్స్ అయితే నుంచి వస్తూ ఉన్నాయి. నేను ఆల్రెడీ I the nervous. నేను లీగల్గా నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఒకవేళ బాబు నా బాబు కాకపోయినప్పటికీ కూడా అది కూడా పసిపున్న దేవుడు దైవస్వరూపం కాబట్టి ఆ ముగ్గురు పిల్లలకి, నాకు, ఈవెన్ శాంతికి కూడా తనకు కూడా ప్రొటెక్షన్ కావాలి. ఆమె కూడా ఒక స్త్రీ కాబట్టి కాబట్టి ఈ దృష్ట్యా నన్ను నేను కాపాడుకునేకి, పిల్లల్ని కాపాడుకునేకి మీడియా ముందుకు వచ్చాను. Home minister madam Anitha madam గారిని కలిశాను. మేడం పదిహేను నిమిషాలు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పర్సనల్గా మాట్లాడారు. మదన్ నాలుగు రోజుల నుంచి వస్తున్నటువంటి విషయం అంతా మాకు తెలుసు, మేము అంతా వింటున్నాము, క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తా ఉన్నాము, మెటికులస్గా ఎవ్రీ స్టెప్ అబ్జర్వ్ చేస్తా ఉన్నాము. మ్యాటర్ కొద్దిగా సెన్సిటివ్గా ఉంది. అక్కడ ఒక ఒక ఎస్టీ అమ్మాయి, సో ఆల్రెడీ మ్యారీడ్, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అక్కడ ఆ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు నిజంగా లీగల్ డైవర్స్డా కాదా, ఇందులో ఏంటి అసలు మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి దీని వెనకాల, అంటే బాబులకన్నీ కారణం ఏంటి, ఏమన్నా హిడెన్ ఎజెండాస్ ఏమన్నా ఉన్నాయా, అవన్నీ మేము చూస్తాము. కాబట్టి మ్యాటర్ సెన్సిటివ్గా ఉంది. మా తప్పకుండా తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్ద ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఉపేక్షించేది లేదు. చట్టం తన తన పని తను చేసుకుంటే మేడం నాకు గ్యారంటీ ఇచ్చింది. సో నేను కూడా మేడం దగ్గర ఎమోషనల్గా ఏడవాల్సి వచ్చింది ఆ పరిస్థితిలో. కొన్ని వచ్చి వచ్చాయి సార్, అన్నోన్ నెంబర్స్ నుంచి వస్తున్నాయి. సో ఇటువంటి టైంలో ఇక నాకు వేరే ఆప్షన్ లేదు. డైరెక్ట్ మేడం గారిని కలిస్తే మేడం గారు కూడా వెంటనే డీజీపీ గారు కూడా ఫోన్ చేశారు. So we have to protect this boy and children, పిల్లల్ని మనం కాపాడుకోవాలి అనేసి మేడం కూడా మాట్లాడారు.
కాదు, మీరు మామూలు వ్యక్తి మీద కాదు ఆరోపణలు చేసింది, మీరు అనుమానాలు వ్యక్తం చేసింది.
అవును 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 సార్.
ఉన్న పరిస్థితుల్లో మీకు ఎటువంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
నేను ఒకటే సార్, ఇప్పుడు నేనైతే స్వతహాగా నేను పెట్టిన పేర్లు కాదు. నేను చెప్తున్నట్టు నేను అమెరికాలో ఉన్నప్పుడు పన్నెండు నెలలు నా బిడ్డగా శాంతి నా బిడ్డే అంటే మదన్ బిడ్డ నా బిడ్డే అని చెప్పి నన్ను నయవంచన చేసింది సార్, నయవంచన చేసింది. ఆ తొమ్మిది నెలలు కడుపులో ఉన్నప్పుడు నాకు వీడియో కాల్ చూపించి నీ బిడ్డే నీ బిడ్డే అని చెప్పడము, నేను ఎమోషనల్గా అటాచ్ అయిపోతాను. అది ఎంత నయవంచన మీకు తెలుసు, మీరందరూ తల్లిదండ్రులే. ఆ తర్వాత నేను అమెరికా నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక నెల నేను ఐవీఎఫ్ చేయించుకున్నాను అంటుంది. మరి ఐవీఎఫ్ అయితే డాక్యుమెంట్స్ చూపించమ్మా, నాకు ఎవిడెన్స్ చూపించు తల్లి, అన్నోన్ డోనర్ అయితే నేను ఆలోచిస్తాను అంటే ఐవీఎఫ్ లేదు ఏం లేదు, నేను I have a physical relation అంటది. మరి ఏంటి తల్లి ఇదంతా, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అమ్మ అంటే ఇక తను ఇదంతా చెప్పుకుంటూ వచ్చింది సార్. నేను విజయసాయి రెడ్డి గారికి బాబును కన్నాను స్వయంగా చెప్పింది సార్.
ఆమె స్వయంగా మీకు ఆ మాట చెప్పిందంటే
ఏ భర్త ఏ భర్త బయటకు వచ్చి భార్యను అలిగేట్ చేయడు సార్, అంత అవసరం లేదు, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నా కళ్ళలో చూసి మీరు నా నిజాన్ని గమనించవచ్చు. ఏ భర్త కూడా భార్యను అలిగేట్ చేసి కూతురులకు అన్యాయం చేయడు సార్. ఇది మీరు నమ్ముతారు లేదో నాకైతే తెలియదు.
అయితే ఇప్పుడు విజయసాయి రెడ్డి కానీ మీ మిస్సెస్ గారు కానీ చేసిన వ్యాఖ్యల మీద మీరేం చెప్పలేదు?
ఒకటే సార్, ఇప్పుడు ఎవరి స్టాండ్ వాళ్ళకుంది. శాంతి గారేమో విజయ్ ఫోటోలు చూపించేసి ఆ పోతిరెడ్డి సుభాష్ నా భర్త అంటది. ఆయననేమో అజ్ఞాతంలో ఉన్నారు. ఆయన అజ్ఞాతంలో నాలుగైదు నుంచి బయటికి రావట్లేదు. ఆయనకి ఆల్రెడీ మ్యారేజ్ అయింది, నైన్త్ క్లాస్ కూతురు ఉంది, వాళ్ళ హైదరాబాద్లో ఉంటారు. నేను మీకు ఒక వైరల్ పంపించాను, సుభాష్ రెడ్డి తోటి నేను మాట్లాడాను. ఆ మాట్లాడిన దాంట్లో అసలు I'm ready for D N A test, ఆ బాబుకి నాకు ఏ సంబంధం లేదని ఆయన అంటాడు. ఇప్పుడు అసలు ఆ బిడ్డకి తండ్రి ఎవరు నాకు అర్థం కావట్లేదు సార్. శాంతి నాకు స్వతహాగా చెప్పింది ఏంటంటే విజయసాయి రెడ్డి గారు అని చెప్తాను. సో ఇప్పుడు విజయసాయి రెడ్డి గారా, పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారా, లేకపోతే నేనా? సో నేను ఒకటే సార్, ప్రజలు మీడియా ద్వారా ప్రజల్ని, కోర్టుని అందరినీ, రేపు కోర్టు కూడా వేసాను, అది tomorrow we are going to proceed. So మీ ద్వారా ప్రజలు అడుగుతుంది ఏంటంటే ఆ బాబుకి రిలీఫ్, ఆ పాప పసికున దైవ స్వరూపం. కాబట్టి ఆ బాబుకు కూడా నిజమైన తండ్రి ఎవరో తెలిస్తే రాబోయే దినాల్లో సభ్య సమాజంలో గౌరవంగా బతుకుతాడు. రేపు స్కూల్కి వెళ్తే ఫలానా వాడు నా తండ్రి, I'm the son of so and so అని రాసుకుంటాడు, I'm the son of so and so, ఎవరైనా కానీ ఇది. కాబట్టి DNA test కంపల్సరీ కావాలి. D N A test is the only solution what I understood. See, ఓరల్గా చెప్పడం కాదు సార్, ఫోటోలు చూపించి ఓరల్గా చెప్పడం కాదు, నేను చెప్తున్నాను, ముందే చెప్తున్నాను. ఆమె ట్వంటీ ట్వంటీ ఫోర్లో జూన్లో పదకొండు జూన్ పదకొండో తారీఖు నాతో బలవంతంగా పెట్టించుకున్న సైన్. అది fake document, fake document, fake document. నా పిల్లల మీద ప్రమాణం చేసి, నేను నమ్మే దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నన్ను భయభ్రాంతులకు గురి చేసి నన్ను మబ్బిత పెట్టి దాంతో దాని మీద సిగ్నేచర్ పెట్టించుకుంది. సో ఇది సార్ నా వాదన.
సరే.